రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి జోన్ పెద్దపల్లి సబ్ డివిజన్ సుల్తానాబాద్ సర్కిల్లో గల పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఆదేశాల మేరకు డీసీపీ పెద్దపల్లి పి కరణ్ కరుణాకర్ ఆధ్వర్యంలో ఏసీపీ పెద్దపల్లి శ్రీ జీ కృష్ణ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సుల్తానాబాద్ జి సుబ్బారెడ్డి పర్యవేక్షణలో రోజు అనగా తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి జోన్ పెద్దపల్లి సబ్ డివిజన్ సుల్తానాబాద్ సర్కిల్లో గల పోత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల పోత్కపల్లి గ్రామ శివార్లో గల లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ ముందు ఎస్ఐ పోత్కపల్లి తీకొండ రమేష్ వెహికల్స్ చెకింగ్ చేస్తుండగా ఒక కార్లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనబడగా మమ్మల్ని చూసి ఆ కార్లో ఉన్న వ్యక్తి పరార్ పారిపోవడానికి యత్నించగా అతన్ని పట్టుకుని అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా వారు గంజాయి అమ్మడానికి వచ్చినట్లు తెలియజేయగా గంజాయిని చూపించగా అది నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది ఎనిమిది కిలోల ఎండు గంజాయిగా ఉంది అటు గంజాయిని మరియు ఒక కార్ ఒక మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని నిందితుని కేసు నమోదు చేసినట్లు ఏసీపీ తెలిపారు మధ్యాహ్నం సమయం పన్నెండు ఉత్కపల్లి అవుట్ ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న అక్షనాలు మీకు అందరికీ తెలుసు ఆ ప్రాంతంలో చెకింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కార్ రావడం మనమాస్పదంగా అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో చెక్ చేయడం దానిలో నాలుగు కిలోల పైన అంటే నాలుగు కిలోలు వంద గ్రాములు అంటే చూపితే మనకు తెలిసింది నాలుగు కిలోల పైన ఎండు గంజాయి దొరకడం దాని విలువ అందా రెండు లక్షల చిల్లర ఉంటుంది అందులో ఉన్నటువంటి వివరాలు చేసుకుంటే అతను అరుణ్ అని ఉస్మానాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి ఆ ఓన్ కార్ అతని కార్ ఓనర్ కమ్ డ్రైవర్ అతను ఈ ఓనర్ క్రైమ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అవుతారు మీకు తెలుసు అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ వాళ్ళు పరిచయం కావడం వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు తీసుకురావడం సంజయ్ ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు ఇతను మాకు లాభాలు పైసలు ఎక్కువ వస్తున్నాయి లాభం మంచి వస్తుంది అని చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం తీసుకొచ్చి ఉస్నాబాద్ కరీంనగర్ పెద్దపల్లి కోల సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు వర్కర్స్కి కావచ్చు మన దగ్గర చాలా ఇటుకబడ్డలు ఉన్నాయి రైస్ మిల్లు ఉన్నాయి మీ అందరికీ తెలుసు వీటిలో పనిచేసే లేబర్ కొద్ద తలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉందని మేము కూడా ఎప్పటి నుంచో నిఘా పెట్టడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మాతారావాసి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ రైస్ మిల్లులు పనిచేసేటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మేము వాళ్ళ అడ్రస్లు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్ సేకరించి కూడా అతలైన కేసులు ఉన్నారా లేదా గంజాయిని సేవిస్తున్నారా లేదా పాత నేరాల్లో ఉన్నారా ఇలాంటివి కూడా చేస్తున్నాం అందులో భాగంగానే మా మన రామున్న కమిష కమిషనరేట్ పరిధిలో ఎక్కడ కూడా గంజాయి అనేది ఉండకూడదనేటువంటి ఉద్దేశంతో గౌరవ సిపి గారు అట్లాగే గౌరవ డిసిపి పెద్దపిల్లి గారు మాకు ఎన్నోసార్లు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది వారి ఆదేశాల మేరకు మేమందరం కట్టుబడి పెట్టి పరిస్థిలో కూడా గంజాయి లేని కమిషనరేట్గా చేద్దామనేటువంటి మా ఉన్నతాధికారుల ఆలోచన మేరకు మేము కూడా పనిచేస్తున్నాం అందులో భాగంగా ఈరోజు ఈ కారులో వెళ్తున్నటువంటి గంజాయిని పట్టుకోవడం మా పుస్తక ఎస్ఐ రమేష్ గారు వారి సిబ్బంది పట్టుకోవడం జరిగింది ఇతన్ని ఇప్పుడు జుడిషియల్ కస్టడీ కోసం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం యాక్చువల్గా గంజాయి పండించిన గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసిన అట్లాగే ఎవరైనా అమ్మిన తాగిన ఎన్డిపిఎస్ యాక్టర్ మీద ఒకటి ఉన్నది భారతదేశంలో కఠినమైన చట్టాలలో అదొక అదొక చట్టం దానిలో కనుక మేము కేసు పెట్టడం జరుగుతుంది గంజాయి ఇప్పుడు ఈ నాలుగు రకాల సంబంధించినటువంటి నేరాల్లో ఖచ్చితంగా అందులో నేరం రుజువైతే భారీగా అంటే పెద్దగా శిక్ష పడే అవకాశం ఉన్నది కాబట్టి అట్లాగే ఈ గంజాయి సేవించేవారిని ఇట్లా ఇటువంటి ఏమైనా ఉన్నా కూడా పండించినా చెప్పారే పండించినా ట్రాన్స్పోర్ట్ చేసిన అమ్మిన గంజాయ్ ఎవరు తాగినా దయచేసి మా కన్సర్న్ లోకల్ పోలీస్కి తెలియజేయండి ఒకవేళ మీరు మాకు చెప్తే మీకు ఇబ్బంది ఉంది భయం ఉంది మేము లీక్ చేస్తామని మీకు అనుమానం అక్కర్లేదు ఒకవేళ అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మీరు వంద హండ్రెడ్ నెంబర్ డైల్ చేయొచ్చు ఎక్కడైనా మీరు ఎవరైనా సంజయ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు పలానా వెహికల్లో తెలిసి ఎమ్మెడే చెప్పండి మన వ్యక్తి తాగుతున్నాడు గంజాయి ఇమ్మడే చెప్పండి మీ పేర్లు హండ్రెడ్ పర్సెంట్ గోప్యం ఉంచబడతాయి ఎటువంటి పరిస్థితులు కూడా మీ పేర్లు బయటికి రావు కాబట్టి ఈ సందర్భంగా పెద్దపల్లి డివిజన్ ప్రజలందరికీ పెద్దపల్లి డివిజన్ పోలీస్ తరఫున మా రిక్వెస్ట్ మా మనవి ఏంటంటే ఈ అసాంఘిక శక్తులు సపోజ్ ఎవరో ఒక తను గంజాయి తాగుతున్నాడు మనకెందుకు లేదని ఊరుకోవద్దు తాగినా మనం రోడ్ పొండి వెళ్తుంటాం అతను గంజాయి తాగుంటే మనకు అతను ఏం చేసేది తెలియదు అది ఎవరో తాగితే మనకేందనుకోదు అతను చేసే చర్య వల్ల మనకి నష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది తాగకపోయినా ఆ మనిషి పిచ్చి అయిపోయి ఏదైనా ప్రమాదం మనకు గురి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రజలు ఎవరికి వాళ్ళు నిర్లక్ష్యంగా మాకెందుకులే అనేటువంటి బాధ్యత లేని మనస్తత్వం ఉండకుండా కనీసం ఈ భారత పౌరులుగా ఈ పెద్దపల్లి జిల్లా పౌరులుగా పెద్దపల్లి డివిజన్ పౌరులుగా బాధ్యత గల పౌరులు ఇక్కడ ఉన్నాయని భావిస్తున్నాను ఖచ్చితంగా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా అసాంఘిక శక్తుల పట్ల ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ధైర్యంగా నమ్మకంగా మాకు ఫోన్ చేయండి పోలీస్ లోకల్ పోలీస్ నమ్మంటే లోకల్ పోలీస్ చేయండి లేదా అందరు డైల్ చేయండి ఈ సందర్భంగా మనం చేస్తాం నమస్కారం యువతకు సంబంధించి ఈ గంజాయి అలవాటు చేసుకుంటున్న భాగంగా పోలీస్ తరఫున టీచింగ్ యాప్ అనే సంస్థ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కూడా ఎంత సీరియస్గా ఉందో మీకు తెలుసు గంజాయి పట్ల దానిలో భాగంగానే వంద శాతం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పక్క నుంచి కాలేజీలలో స్కూళ్ళల్లో ఇక్కడ ఇప్పుడు ప్రైస్ బిల్లల్లో వర్కర్స్ దగ్గర కావచ్చు ఇటుకబిల్ల దగ్గర కావచ్చు ప్రతి చోట గంజాయి సేవించే అవకాశం ఉన్న ప్రతి చోట కూడా మేము పోలీస్ తరఫున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం దానివల్ల జరిగే ఇటువంటి దుష్ప్రయ దుష్ప్రయోజనాలు ఏమి ఉంటాయో అవి కూడా తెలియజేయడం సేమ్ టైం చట్టరీత్యా చర్యలు తీసుకోవడం అట్లాగే ఇట్లా ఇన్ఫర్మేషన్ పెట్టి లేకపోతే వైకేసంలో కానీ గంజాయి లేకుండా ఈ నాలుగు రకాల సందర్భాలను నిర్మూలించడం అట్లాగే ఎవరైనా మరీ అడిక్షన్ అయి ఉంటే కూడా డి సెంటర్స్కి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్రిడక్షింట్లు కూడా పంపడం ఇలా రకరకాల కార్యక్రమాలు ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగించే ఉద్దేశం ఉంది కాబట్టి అది గ్రూప్ మాపడానికి ఆ పోలీస్ తరఫున గవర్నమెంట్ ఆదేశం మేరకు గౌరవ సిపి గారి డీసీపీ గారి ఆదేశం మేరకు పనిచేస్తున్నాం పనిచేస్తాం మీకోసం మేము ఉన్నది మా ఒకటే మీకేం తెలిసినా తెలియజేయండి అని ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తాం